Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మనకి Mahalakshmi ammavari temple ఆపోజిట్ రోడ్లోనే వస్తుందండి వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా చాలా అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము. మీకు కావాలంటే హ్యాపీగా మీరు ఏంటంటే ఇట్లా డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి నచ్చినవన్నీ చూసి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే మనం వీడియోలో ప్రమోట్ చేసే కలెక్షన్స్ ఏవైనా సరే హ్యాపీగా వన్ బై వన్ మీరు ఇట్లా ఇక్కడ డైరెక్ట్ విజిట్ చేసి సో నచ్చినవన్నీ కూడా మీరైతే పింగ్ చేసుకోవచ్చు. కలెక్షన్ ఏంటంటే మనం కొన్ని మాత్రమే షేర్ చేస్తాము. అదే డైరెక్ట్ విజిట్ చేశారనుకో ఇట్లా మీరు డైరెక్ట్ వస్తే సో చాలా different types of collections, designs అన్నీ కూడా డైరెక్ట్ చూసి మీకు నచ్చినవన్నీ కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అందుకని మీకు ఏంటంటే రెండు విధాలుగా కూడా ఆప్షన్ ఉందండి, ఆఫ్లైన్, ఆన్లైన్. సో ఎవరికి ఎట్లా పాసిబిలిటీ ఉంటే అలా వచ్చి అయితే పర్చేస్ చేసుకోండి. అసలు ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఎంచక్క ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో రాగానే హ్యాపీగా మీరు ఎక్కడైనా చూసి ఆన్లైన్, ఆఫ్లైన్ మీ కంఫర్ట్ టైమింగ్స్ బట్టి కూడా మీరైతే విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా మనం ఏంటంటే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఫ్యాన్సీ కాటన్ బ్రాసో అండి. వన్ జాయింట్, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. చీర జాకెట్ నూట అరవై రూపాయలు మాత్రమే. గతంలో ఇది మనం రెండు వందల రూపాయలు పెట్టాము. పండగ సందర్భంగా నూట అరవై రూపాయలకి ఇస్తున్నాము. Fancy cotton brasso, pure brasso వస్తుంది. వన్ జాయింట్, చీర జాకెట్, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. మీకు హోల్సేల్గానే ఇస్తాము, సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి చీర కూడా మీకు ఒక చీర రెండు చీరల వరకు ఇలా చూపిస్తాం. ప్రతి చీర వచ్చేసరికి మీకు ఇలా చూపిస్తాము, కొద్దిగా చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు కరెక్ట్గా మ్యాచింగ్ బ్లౌజే వచ్చింది. రెండు ముక్కల చీర, జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, గమనించగలరు. చీర జాకెట్ సిక్స్ మీటర్, జాయింట్ ఎక్కడైనా వస్తుంది. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. Fancy cotton brasso, light weight కూడా.
సో కలెక్షన్ ఏంటంటే చెప్పారు కదండి ఆల్రెడీ కూడా, మంచి అంటే మనకి ఎప్పుడు పెట్టినా కూడా మంచి డిమాండ్ ఉండే కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడాని. అసలు బ్రాసో అంటేనే ఉండదండి, అలాంటిది ఇప్పుడు ఏంటంటే కాటన్లో తీసుకొచ్చారు, చాలా బాగుంది. అది కూడా కట్ కాన్సెప్ట్లో అనమాట. క్వాలిటీ అయితే మంచి ప్యూర్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తారు. అండ్ ప్రైస్ కూడా చూస్తున్నారా, ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ పెట్టున్నాము, కానీ ఇప్పుడు ఏంటంటే వన్ సిక్స్టీకే ఇస్తున్నారండి. బ్రాసో అంటే అసలు కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కే ఇస్తున్నారనమాట మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళైతే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ మీరు షాప్కి వెళ్ళైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నారు కదా, టిక్ మార్క్ చేసేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఉంది కదండి, eight three seven double four seven eight four double seven, ఇది షాప్ వాళ్ళ నెంబర్ అనమాట. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారనుకో, వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసి మీకు శారీ అయితే పంపిస్తారు. కుర్చీల్లో జాయింట్ అయితే రాదు, క్లియర్గా చెప్తున్నాను, దయచేసి వినండి. వీడియో అనేది ఒకసారి విన్నారనుకో క్లియర్గా, అప్పుడు మీకు వాళ్ళకి ఇద్దరికి ప్రాబ్లం ఉండదన్నమాట. భలే డిజైన్స్ ఉన్నాయి చూస్తున్నా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ వస్తున్నాయి. ఇగో ఫ్లోరల్ కాన్సెప్ట్ మనకేంటంటే సెట్ వైజ్లో చీరలు ఎలాగ వస్తాయో అలా కట్ కాన్సెప్ట్లో కూడా కలర్స్ వస్తున్నాయి. అబ్బా ఇది ఎంత బాగుంది కదా, క్రీమ్ కలర్కి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి, భలే ఉంది. గోమెంత్ colour combination, dark snuff maroon combination. అసలు బార్డర్ చూస్తున్నా ఎంత షైనింగ్ ఉందో, బ్రాసో అంటేనే షైనింగ్ వస్తుంది, బట్ కాటన్లో వస్తుంది అనుకుంటారేమో, కానీ చూడండి ఎంత బాగున్నాయి. ఏవైనా ప్యూర్ కట్ కాన్సెప్ట్ శారీస్ అనమాట. మనకి బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు ఉంటుంది, అన్నీ వస్తుంది. అండ్ మీకు పళ్ళుతో బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది చీర అనేది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు దేనికదే హైలైట్ అయితే ఉన్నాయి కదా, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఆ డిజైన్ కూడా మనకి వేవ్ డిజైన్ ఇట్లా వచ్చింది, వి స్టైల్లోని బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి చూసుకోండి. బ్లాక్ లవర్స్ ఒక బ్లాక్ సాటిన్ బార్డర్, అసలు షైన్. ఇవేంటంటే రఫ్ అండ్ టఫ్ అండి. అసలు ఇలాంటి ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అబ్బా వైట్ ఎంత బాగుంది కదా, వైట్ మీద డిజైన్ కూడా భలే ఉంది.
ఇవేంటంటే ఇట్లాగన్నా కడితే లుక్ చాలా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది అనమాట. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా అయితే వస్తున్నాయి. అండ్ గ్రీన్ బేస్లో డిజిటల్ స్టైల్ డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. అండ్ మళ్ళీ ఓపెన్ చేస్తే బిట్స్ అనేది కలిసిపోతుంది. సో అందుకని మీకు ఏంటంటే ఓపెన్ చేయకుండా ఇట్లా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తున్నారు కలెక్షన్ అనేది. సో దేనికి అదే అనమాట, సపరేట్ సపరేట్గా అయితే ఉన్నాయి. డిజైన్లు కూడా ఏంటంటే మనకి మంచి కాంట్రాస్ట్ దాంట్లో అయితే ఇస్తున్నారు, మంచి షైనింగ్ కూడా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bright red colour combination with shining. అసలు బ్రాసో చాలా బాగుంది. ఇవి ఏంటంటే మీకు ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి. ఆ డిజిటల్ స్టైల్ డిజైన్స్ వస్తున్నాయి, కాంట్రాస్ట్ ఫ్లోరల్ కాన్సెప్ట్ కానీ మీకు మంచి క్రీపర్ స్టైల్లోని కూడా భలే ఉంది. బ్లాక్ మీద full gold colour design and ఆ snuff colour combination balls design. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది నిజంగా. మనం ఇప్పటికీ ఇదేం ఫస్ట్ వీడియో కాదండి, చాలా చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాము. కానీ ఏంటంటే ఎప్పటికప్పుడు కలెక్షన్లు డిజైన్లు మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడూ ఒకే డిజైన్లు అయితే ఉండవు, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి. చూడండి ఆ డార్క్, ఇంకా ఇది బ్లూ బ్లాక్ కాంబినేషన్ బ్లూలో బాగుంది, కానీ బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది, చెక్స్కి ఏమో three D border, sweet colour అండి, మంచి బేబీ పింక్ కాంబినేషన్. ఇదిగో ఇది వచ్చి లైట్ లావెండర్ షేడ్కి డార్క్ బ్రింజాల్ కలర్ బార్డర్ మీద మళ్ళీ మనకి ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇందులో కూడా కలర్స్, అది చెక్స్ వచ్చింది. ఇదిగో ఎల్లో, మూడు కలర్స్ ఉన్నాయి చూడండి, సేమ్ త్రీ కలర్స్లో వస్తున్నాయి అనమాట డిఫరెంట్గా. రేట్ అయితే మీకు ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే మట్టుకు ఎక్స్ట్రా ఉంటుందండి. సో చెప్తున్నాను కదా, మీరు ఒకటి తీసుకున్నా వంద తీసుకున్న బట్ట తీసుకునే వెయిట్ బట్టి మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సారీ వరకే నేను చెప్పే కాస్ట్ వన్ సిక్స్టీ రూపీస్, నూట అరవై రూపాయలు. మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ కొత్తపేటలో అయితే వస్తుందండి మనకి వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. మీరు ఎంచక్కా షాప్ విజిట్ కూడా చేసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్లాక్లో చూడండి బాగా, వైట్ మీద ఎంత బాగా అనిపిస్తుందో, సో బ్లాక్ మీద కూడా ఆ మెటాలిక్ కలర్ అనేది చాలా బాగుందన్నమాట, షైనింగ్ వైజ్ కూడా. నెక్స్ట్ మంచి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో అంటే చాలా డిఫరెంట్ ఎల్లోస్ ఉంటాయి, బట్ ఎల్లో బాగుంది. ఇది చూడండి పింక్ కలర్, అదే టమాటో పింక్ అట్లా. అదేంటంటే ఫ్యాబ్రిక్ కలర్ అనేది మనకు షైనింగ్ వల్ల కూడా కొంచెం చేంజ్ అవుతుంటుంది లిటిల్ బిట్, బట్ మ్యాక్స్ అయితే ఎగ్జాక్ట్గా వస్తున్నాయి. కలర్ ఎక్కడైనా చేంజ్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తా. వైట్ బాగుంది, మిడిల్లో డిజైన్, మళ్ళీ ఇలా జిగ్జాగ్ స్టైల్ బార్డర్ డిజైన్. ఇంక ఈ కలర్ అయితే హైలైట్. వా, వైట్ మీద ఎన్ని డిజైన్స్ వచ్చాయో. ఇది చూడండి, ఇదేంటంటే ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తుంది వైట్ బేస్లో, దాని మీద గోల్డ్ బ్లూ కలర్ చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ కలర్స్ అండి.
సో మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. ఇదిగో వైట్లో ఇందాక మనం త్రీ కలర్స్ చూసాం కదా, అందులోనే క్రీమ్ కలర్ కాంబినేషన్ భలే ఉంది ఇది కూడా. అసలు దేనికదే హైలైట్ అండి. ఇంకా అదిగో బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వస్తుంది, మొత్తం ఇంకా డబల్ బార్డర్ స్టైల్, ఇది స్కర్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది మీకు. అన్నీ బ్రాసో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఈరోజు చూపించే కలెక్షన్ అన్నీ కూడా ప్యూర్ బ్రాసో సారీస్ మాత్రమేనండి. కాకపోతే కట్ కాన్సెప్ట్ అనమాట. సింగిల్ కట్ వస్తుంది, జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, ప్రిల్స్లోకి అయితే రాదు, కుచ్చిలో జాయింట్ కాదు. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది. క్లియర్గా చెప్తున్నాను, మొత్తం మీకు ఓవరాల్గా ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు వస్తుంది అనమాట. మంచిగా కాంట్రాస్ట్ స్టైల్లోని. సో అగ చూడండి పళ్ళు అది ఎంత బాగుంది. అండ్ బార్డర్ కూడా జిగ్జాగ్ స్టైల్ లైన్ వస్తుంది, మళ్ళీ ఆ సాటిన్ షైనింగ్ అనమాట. బ్రాసో కదా మనకు ఆ షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది ఇట్లా. అవి రెండు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ మనకు మళ్ళీ రెడ్ కలరు. అసలు ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారో చూసారా. కానీ ఎన్ని తెచ్చినా కూడా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతుంది అనమాట. కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ షాప్కి వెళ్ళైనా పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. లేదు మేము వేరే ఊళ్ళో ఉన్నాం బట్ కలెక్షన్ కావాలి అనుకుంటే వీడియో కాల్ చేశారనుకో, మీకు ఆ వీడియో కాల్లో కూడా కలెక్షన్ చూపిస్తారు. సో నచ్చినవన్నీ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే ఉండదు. మీరు కన్ఫర్మ్ అయితే మీరు వాళ్ళకి పెట్టండి, ఉంది అని చెప్పగానే మీరు కూడా మనీ వేసేసారనుకో, సో వెంటనే వాళ్ళు మీకైతే కొరియర్ చేస్తారనమాట. టైంపాస్కి అయితే ఎవరు చెయ్యొద్దు. ఒకటి రెండు చీరలకి కూడా వీడియో కాల్ అయితే ఉండదండి. బల్క్లో అంటే ఒక టెన్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటాను అనుకునే వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ. అబ్బబ్బా ఎంత బాగుందో బ్లాక్ మీద అసలు ఆ తులిప్స్ కానీ ఆ ఫ్లోరల్ కాన్సెప్ట్ చాలా బాగుంది, ఆ కాంట్రాస్ట్ కలర్స్. ఇది కూడా చూడండి అలానే ఉందో బ్రింజాల్ కలర్ కాంబినేషన్ మీద షైనింగ్ అది ఫ్లోరల్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. Next green colour and blouse ఓవరాల్గా. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ చూడాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేశారనుకో, ఆ బూస్టప్ ఎనర్జీతో ఇంకా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను అనమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఇప్పటివరకు కూడా నిజంగా చాలా సపోర్ట్ అయితే చేస్తూనే ఉన్నారు. సో ఇంకా ఇలాగే మంచిగా లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో లింక్స్ అది షేర్ చేస్తూ ఉంటే, సో నేను కూడా బూస్టప్ అండ్ ఎనర్జీతో ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. Pure brasso cut sari collection. Joint అనేది ఎక్కడికైనా వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది.
ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి పక్కాగా మీకు ఆరు మీటర్లు అయితే వస్తుందండి. క్వాలిటీలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇగో చాలా చాలా బ్లాక్లో కూడా ఆల్మోస్ట్ మనకి ఒక ఎయిట్ శారీస్ వరకు అయితే చూపించాను వీడియోలో. మేబీ ఇంకా బండిల్స్లో ఉంటే ఉండొచ్చు అనమాట. అదిగో చెప్తున్నాను, మళ్ళీ బ్లాక్లో డిజిటల్ ఇంకొకటి వచ్చింది చెక్స్లో. సో చెక్స్లో మొత్తం మనకి ఫైవ్ వచ్చాయండి. Black, pink, ash colour, violet అనుకుంటా. మేబీ ఒక ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయి. కానీ ఫస్ట్ ఎవరు మనీ వేసి ఎవరు అడ్రస్ సెండ్ చేస్తారో సో వాళ్ళకి మాత్రమే కలెక్షన్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, మనం పెట్టాం కదా లేవు అంటే వీడియో పర్పస్ అని అయితే కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. వీడియో పర్పస్ కాదు, ఇవన్నీ కూడా సేల్ కోసమే వాళ్ళు అన్నమాట పెట్టేది కలెక్షన్ అయితే. So starting to ending video చూసారు కదా, చూసిన వాళ్ళకి ఈ రోజు ఈ collection cut sarees brasso collection ఎలా ఉంది. నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్లో ఉన్న వారి షాప్ నుంచి ఏ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.